అమ్మో జాగ్రత్త, ఫస్ట్ టైం బాంబా లేకపోతే క్రాకర్? ఇది ఫైర్ వస్తుంది చిన్న చిన్న నిప్పురవ్వలాగా. బాంబు అనుకుంటా, జాగ్రత్త. బాంబు వెళ్ళినట్టుంది అది.
వాడేంట్రా చేతిలో పట్టుకోమని చేతిలో పట్టుకున్నా, అదేంది పేలింది? ఫ్యాన్స్ ఎక్కువ నాకు తెలిసి చాలా మంది. భలే ఉంటది థానోస్ మా Avengers అందరిని మడత పెట్టి కొడతాడు.
అవును, థానోస్కి ఎక్కువ ఫ్యాన్స్, ఫ్యాన్ బేస్ ఎక్కువ ఇంటర్నేషనల్. వామ్మో ఇది ఎంత పెద్ద సౌండ్ వచ్చింది, అది ఒకటే చేతిలో పేలిపోయింది.
కానీ పెట్టే పెట్టే పెట్టే
అరే గోపి, డబ్బులు క్యాచ్, డబ్బులు వస్తాయి క్యాచ్ పెట్టుకుని రెడీగా ఉండండి.
కూర్చొని పెట్ట మాకు, కూర్చొని పెట్ట మాకు.
Okay fire.
Okay okay okay.
బాగుంది.
అరే పేలింది, ఇప్పుడు పెద్ద ఇబ్బంది లేదు కానీ.
అదిగో
అది
20 రూపీస్ అరే
డబ్బులు రా, 100, 20,
అందులో డబ్బులు
ఉందా?
500.
వామ్మో 2000.
అరే అరే ఇదిగో 20 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు కూడా ఉంది. 2000 రూపాయల నోటు, అయ్యా 2000 రూపాయలు, 500 రూపాయల నోటు కూడా ఉంది.
వావ్ వావ్ వావ్,
ఓరే డబ్బులు. సెలబ్రిటీ ముందు దీన్ని ఫైర్ చేసామంటే పిచ్చోళం అయిపోతా అనమాట, ఇంకేం లేదు.
పిచ్చోళం అయిపోతాం.
ఇదిగోండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త రకం క్రాకర్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఒకసారి క్రాకర్ చూస్తే మీరు షాక్ అయిపోతారు.
ఏయ్ మామూలు లేదుగా,
టొట్టోనాయ్ చూసారు కదా, ఇలాంటి క్రాకర్ షాప్లో దొరుకుతుంది నేను అస్సలు అనుకోలేదు. అంటే మనం ఇంతవరకు అన్ని ఫిలిం స్టార్స్ అండ్ అలాగే పొలిటికల్స్ అయితే ఎక్కువ crackers ఫైర్ చేసాము. ఫస్ట్ టైం వచ్చేసరికి పిల్లలకి పెద్దవాళ్ళకి అందరూ నచ్చిన క్రాకర్ అన్నమాట ఇది. ఇక్కడ చూసుకుంటే మనకి హల్క్, కెప్టెన్, నటాషా, తోరు, ఐరన్ మ్యాన్, చాలా రకాలుగా ఆరుగురు వచ్చారన్నమాట.
చాలా మంది వచ్చేది.
సో దీని కాస్ట్ వచ్చేసరికి మనకి దాదాపుగా 600 రూపాయలు పడింది. అంటే ఆరుగురు సూపర్ హీరోస్ ఉన్నారు కదా, సో అందువల్ల అంత ప్రైస్ పడింది.
ఇదేంటిది ఇదేంటిది ఇక్కడ ఏంటిది?
ఏంటిది?
అక్కడ చూడు 6 ఇచ్చాడు, 6 ఐటమ్స్ ఉన్నాయంట ఆరుగురికి.
6 ఐటమ్స్.
రెండేమో చేతిలో పట్టుకున్నాయా?
ఇది
అదిగో హ్యాండ్ హోల్డ్ ఐటమ్స్ 2 ఉన్నాయి.
ఏంది డిఫరెంట్గా ఉంది?
చేతితో పట్టుకున్నాయి, నేల మీద పేల్చి 4.
నేల మీద మొత్తం 6 వచ్చినాయా?
గ్రౌండ్ ఐటమ్స్ 4, హ్యాండ్ హోల్డ్ ఐటమ్స్ 2, మొత్తం 6 పీసులు.
ఊరి 6 అంటే ఆరుగురు ఉన్నారు కదా Avengers, ఆరుగురు కలిపి.
6 సూపర్ హీరోలకి 6 బాంబులు ఇచ్చాడు.
అవును. ఏది? అయ్యో
ఇది చూసావా, మామూలు లేదు ఇక్కడ.
ఊరు ఇక్కడ చూడు, థానోస్ కూడా ఉన్నాడు, స్పైడర్ మ్యాన్ కూడా ఉన్నాడుగా,
సూపర్ సూపర్. ఇది మనకి ఇచ్చిన పోస్టర్ మీద మొత్తానికి ఇది మంకీ కింగ్,
స్పైడర్ మ్యాన్ ఉన్నాడు. ఇదిగో హల్క్, హల్కా మంకీ కింగా, హల్క్ అనుకుంటా.
మంకీ కింగ్ లా ఉన్నాడు. మొత్తానికి ఇది ఓపెన్ చేసి ఫైర్ చేస్తే కానీ మనకు తెలుసు ఎంతమంది సూపర్ హీరోలు ఉన్నారు.
సూపర్ ఉంది అసలు, మామూలుగా లేదు పో.
మనకి పోస్టర్ మీద ఉన్నది 6 హీరోలు అయితే లోపల ఇంకో డిఫరెంట్ ఇంకో 6 ఉన్నారు ఎక్స్ట్రాగా. సో ఇక ఫైర్ చేసేద్దాం.
బాగుంది.
దీని కాస్ట్ వచ్చేసరికి మనకి దాదాపుగా మార్కెట్లో 600 రూపాయలు పడింది.
రెడీ,
చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది.
బాగా ఎక్కువ.
ఒకవేళ మీరు కూడా దగ్గర ఉన్న క్రాకర్ షాప్కి వెళ్తే ఖచ్చితంగా ఇది తీసుకోండి, ఫైర్ చేద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
దా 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 రెడీ, తీసుకొద్దాం పా.
లోపల ఉన్న సూపర్ హీరోని బయటికి తీసుకొద్దాం. స్టార్ట్.
ఓకే గాయస్, ఇంకా లేట్ చేయకుండా అయితే ఓపెన్ చేసేద్దాం రండి. కింద పెడదాం, ఇక్కడ పెడదాం. మంచిగా ఉంది కట్టు. Avengers అసలు భలే ఉంది చూడండి. నిజంగానే 6 ఇచ్చాడు లోపల,
6 పీసులు ఉన్నాయి, 6 సూపర్ హీరోలు ఉన్నారు లోపల. అందరిని బయటికి చూద్దాం ఇప్పుడు.
ఆరుగురు. హల్క్ డ్యామేజ్ జరుగుతుంది.
అరే రే బాబాయ్ బాబాయ్, హల్క్ బాబాయ్, అరే హల్క్ బాబాయ్ ఫ్యాన్స్ ఎక్కువ రా, జాగ్రత్త.
ఊరే ఊరే ఓహో ఓహో, అసలు మామూలుగా చూడండి, Hulk, Thor, Thanos, Captain America, Iron Man, Spider Man, మొత్తం ఎన్ని అసలు ఎంత బాగుందో చూసావా?
సూపర్. అరే
అబ్బా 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 అబ్బా, అదిరిపోలా. 1 2 3 4 5 మొత్తం ఆరే ఇచ్చాడు. ఆరే కింది 6.
ఆరుగురు ఇచ్చారు.
ఇప్పుడు ఏది కింద పెట్టి పేల్చాలి చూడు, హల్క్, స్పైడర్ మ్యాన్, అందుకే సపరేట్గా ఇచ్చాడు చూడు.
కింద
హల్క్, స్పైడర్ మ్యాన్ అవి కింద ఇచ్చాడు చూడు మళ్ళీ. అరే ఎగ్జాంపుల్ చూసారా, అర్థం కావడం కోసం ఎలా ఇచ్చాడు.
గ్రౌండ్ ఫ్లోర్ లో ఇచ్చారు. అన్నింటిని కింద పెట్టి పేల్చాలని సింబాలిక్ గా
రెండు కింద పెట్టి పేల్చాలని కింద ఇచ్చాడు ఈ రెండు. ఈ నాలుగు ఏమో దూరంగా దూరంగా పెట్టి పేల్చాలి.
పైన పెట్టి గాల్లో పెట్టి పేల్చాలి.
భలే ఉందే.
బాగా చేశారు పోస్టర్లు మాత్రం.
అరే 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 స్టిక్లు ఇచ్చాడు మనీ.
బాక్సులు
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఒక ఒత్తి చూడండి డైరెక్ట్ గా.
వచ్చి కాదు,
వావ్, అమ్మ ఏమన్నా డిజైన్ చేశారు అసలు.
స్టిక్ స్టిక్. నేను ఇంకా కర్రపుల్ల మనం ఎత్తుక్కోవాలేమో అనుకున్నా, కర్రపుల్ల కూడా వాడే ఇచ్చాడు అనమాట. భలే ఉంది, ఇలా పెట్టి పేల్చడమే.
ఇక్కడ మనకు పోస్టర్లో ఇచ్చారు, చాలా క్లియర్ గా ఇచ్చారు చూడండి. ఇగో ఇట్లా స్టిక్ పెట్టి పేల్చాలన్నమాట. సో ఇప్పుడు అలాగే ట్రై చేయబోతున్నాం మనం.
ఇంకోటి ఏది?
టాన్ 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 టా.
స్పైడర్ మ్యాన్. ఈ రెండు నేను పేలుస్తాలే, బాగున్నాయి వెరైటీగా.
స్పైడర్ మ్యాన్ బాబాయ్, హల్క్ బాబాయ్
స్పైడర్ మ్యాన్, హల్క్ దూరంగా పెట్టాలా?
అయిపోతారు నువ్వు కూడా.
పేలితే అంతే సంగతులుగా.
పేలదులే, ఇబ్బంది ఏముండదు.
వామ్ము
Care with safely.
ఏది?
కానీ స్టార్ట్ చేయండి.
Fire fire fire. అమ్మో జాగ్రత్త. ఫస్ట్ టైం బాంబా లేకపోతే క్రాకర్? ఇది ఫైర్ వస్తుంది చిన్న చిన్న నిప్పురవ్వలాగా. బాంబు అనుకుంటా, జాగ్రత్త. బాంబు అనుకుంటా, జాగ్రత్త. అసలు షాక్, చేతిలో బాంబు వెళ్ళినట్టుంది అది.
అరే వాడేంట్రా చేతిలో పట్టుకోమని చేతిలో పట్టుకున్నా, అదేంది పేలింది చూడు, ఇటు చూడు, ఏంటి ఇవన్నీ?
ఏంటి
సూపర్ హీరోస్ అందరూ ఒక పోస్టర్ లో ప్యాక్ చేశారు.
అయ్యా స్టిక్కర్లు, అయ్యా స్టిక్కర్లు బాబు, స్టిక్కర్లు.
అదిరిపోయింది కదా డెకరేషన్, బాగుంది అసలు.
ఆ చెవులు కూడా దన్ను మన డెకరేషన్ కాదు. తర్వాత సంగతి బాగుంది.
ఆ
అరే
లేకపోతే ఈసారి దాన్ని కింద గుచ్చేసి
మాత్రం
ఎంత మోసం రా.
ముట్టించురా.
అరే ఏందిరా బాంబులు నమ్మడానికి లేదురా నాయన.
ఇంటర్నేషనల్ హీరోస్ కదా, ఆ మాత్రం ఫైర్ ఉంటదిలే.
అరే నాకే దన్నంది, పిల్లగాడు పట్టుకునే చిన్నపిల్లలు పట్టుకునే అందే సంగతులుగా.
ఇది ఇప్పుడు దీని పరిస్థితి భయం వేస్తుంది
ఆహా,
అయ్యా ఇంకా
నాకు.
అట నేలలో గుచ్చు రాతే.
కింద నేలేనయ్యా కూర్చున్నా.
నేల గుచ్చు.
వావు,
ఓకే లే కూర్చురా. ఓకే ఓకే లే లే స్టిక్కర్ తీయలేదా?
వేసే కూర్చో కొంచెం అంతే కొంచెం కాల్చి, అది కాలిపోయిందిలే.
ఏ కాలదు అట్లా. ఓకేనా గోపి? హల్క్
జాగ్రత్త. అయ్యో
ఏ భయం వేసింది ఒకసారి.
చేతిలో పేలింది కదా ఇప్పుడే. ఏమైంది?
ఒరే ఏంట్రా ఇది?
ఓకేనా?
ఏంది ఓకే?
హల్క్ బాబా ఇబ్బంది పెడుతున్నాడు.
హల్క్గా హల్కే.
వామ్మో,
అరే అంటుకుంటుంది మళ్ళీ ఆరిపోతుంది.
ముట్టి ఆగు, అట్టాగే ఉండు.
అదిగోరా,
ముట్టుకునేదాకా ముట్టి.
చేతిలో పేలింది, ఇప్పుడు పెద్ద ఇబ్బంది లేదు కానీ.
అదిగో
అది
దన్నడిది. చేతిలో పట్టుకొని
హల్క్ బాబాయ్
ఇందులో డబ్బులు
కాల్చాలా?
పోస్టర్లో డబ్బులు వచ్చాయరా?
వచ్చినాయి, డబ్బులు వచ్చాయి.
అరే డబ్బులు రా, ఒరే నీ అమ్మ డబ్బులు రా.
20 రూపీస్ నోట్స్ రే.
100, 20, 500.
ఇంకా వామ్మో 2000.
అరే అరే ఇదిగో 20 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు కూడా ఉంది. 2000 రూపాయల note.
Wow wow wow,
అయ్యా 2000 రూపాయలు, 500 రూపాయల నోటు కూడా ఉంది. ఓరే డబ్బులు ఏయ్ డబ్బులేంది?
సూపర్ సూపర్.
ఆ కొన్ని నోటు చినిగిపోయింది, 500 రూపాయలు నోటు చినిగిపోయింది.
2000 రూపాయల నోటు ఇప్పుడు చెల్లుబాట్లు లేదు, కానీ బాగుంది నోటు, చాలా రోజులు చూసి.
అరే అసలు ఏంది డబ్బులు భలే వచ్చి నిజంగానే. ఇగో ఇందాకడదేమో avengers వచ్చింది, స్పైడర్ మ్యాన్. ఇవన్నీ డబ్బులు భలే వచ్చింది చూడండి. ఇగో డబ్బులు చూపి
ఇవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ crackers తెచ్చుకుందాం.
అదిరిపోలా.
షాప్లో తీసుకెళ్ళి క్రాకర్ ఏమని డబ్బులు ఇచ్చేసి బాగున్నాయి.
ఓరే నాయన డబ్బులు అసలు భలే ఉన్నాయి, తీసుకెళ్దాం తర్వాత.
అవి పడే బుద్ధి కావట్లేదు గోపి, ఇంటికి తీసుకెళ్దాం.
పాడే బుద్ధి కావట్లే అయ్యి.
సూపర్. మా స్కూల్ పిల్లలు అయితే ఇంకా పండగ చేసుకుంటారు జేబులో వేసుకొని.
ఇప్పుడు వచ్చేసరికి ప్రపంచం మొత్తంలో అందరికి బాగా ఇష్టమైంది ఐరన్ మ్యాన్ కదా, ఐరన్ మ్యాన్ కూడా ఫైర్ చేస్తా. సెకండ్ వన్ వచ్చేసరికి థానోస్. మీరెవరి ఫ్యాన్ అయితే ముందు కామెంట్ చేయండి. ఎవరంటే మీకు బాగా ఇష్టమైన avengers లో కామెంట్ చేయండి, చూద్దాం.
సూపర్. మన సూపర్.
థానోస్, నేనైతే థానోస్ కి పిచ్చ ఫ్యాను. ఎవరు థానోస్ కి ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉంటారో కామెంట్ చేయండి. ఐరన్ మ్యాన్ కంటే థానోస్ కే ఫ్యాన్స్ ఎక్కువ నాకు తెలిసి చాలా మంది. భలే ఉంటది థానోస్.
అవును, థానోస్కి ఎక్కువ ఫ్యాన్స్, ఫ్యాన్ బేస్ ఎక్కువ ఇంటర్నేషనల్.
మా avengers అందరిని మడత పెట్టి కొడతాడు.
ఫైర్ చేసేద్దాం ఇప్పుడు. మరి ఎంత పెద్ద సౌండ్ వస్తుంది ఇప్పుడు.
ఇక చెయ్యి తోడు చేస్తున్నావా?
తోర్ అదే చేద్దాం ఇటు. ఎక్కువ మంది ఫ్యాన్ బేస్ ఎక్కువ కదా.
థానోస్ అసలు మామూలు సింగ స్టిక్కర్ది చేస్తున్నప్పుడు దగ్గర చూపి.
వామ్మో, ఇది ఎంత పెద్ద సౌండ్ వచ్చింది, అది ఒకటే చేతిలో పేలిపోయింది.
కానీ పెట్టి పెట్టి పెట్టి
టాన్ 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 టా.
డబ్బులు డబ్బులు డబ్బులు.
రెడీ రెడీ గోపి, డబ్బులు క్యాచ్.
కూర్చొని పెట్ట మాకు, కూర్చొని పెట్ట మాకు.
డబ్బులు వస్తాయి, క్యాచ్ పెట్టుకుని రెడీగా ఉండండి. Okay fire,
Okay okay okay, come on come on come on come on. A పేలు ఏ
come on come on.
బాగుంది
అరే రంగులు చూడరా,
చెవులు పగిలిపోయిందిరా
చెవులు కాదు. అరే ఇగో ఇటు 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 ఇటు.
గోపి.
కలరు,
ఓరే నీ అమ్మ జీవితం కలర్.
పెయింట్ వేసాడు, రంగు పేపర్లు వేసాడు.
ఏ పట్టుకో మాకు, అంత అంటుతుంది అవి మళ్ళీ బట్టలు కంటిది. అదిగో రంగులు భలే వచ్చింది.
మన హీరో ఏ కలర్ అయితే ఉన్నాడో అదే కలర్
సేమ్ అదే
అరే
వచ్చింది.
Colour.
Same colour, Thanos colour పాప సేమ్ కలర్ వచ్చింది మనకు కూడా.
సేమ్ కలర్ ఫుల్గా ప్యాక్ చేసి పెట్టారు లోపల. బాగుంది కదా అసలు, అదిరిపోయింది.
అసలు అదిరిపోయింది.
సౌండ్ కూడా బాగా వచ్చింది.
గోపి నువ్వు ముట్టి ఒకటి avengers నువ్వు ముట్టి చెప్తా.
ఇక నెక్స్ట్
ఓకేనా?
కానీ ముట్టిపో, ఏముంది, దన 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 కొట్టుకుంటున్నాయి, భలే ఉంది అసలు తెలుసా.
ఇక కుమ్మేద్దా. నెక్స్ట్ వచ్చే సూపర్ హీరో ఎవరు? ఇష్టమైన హీరో ఎవరు గోపి?
ఏది తీసుకున్నా? ఏది తీసుకున్నా?
నీకు ఇష్టమైన ఎవరు అవెంజర్ ఎవరు చెప్పు?
ఏది తీసుకున్నా? కానీ
తీసేయి,
ఏది?
అందరూ కెప్టెన్ అమెరికా.
కాల్ చేసే కెప్టెన్.
కెప్టెన్ అమెరికా. ఏయ్ కెప్టెన్ అమెరికా కూడా ఫ్యాన్స్ ఎక్కువ మంది.
కెప్టెన్ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. కెప్టెన్ అమెరికా కింద పెట్టు గోపి,
ప్లాస్టర్ గట్టిగా వేసాడు, ప్లాస్టర్
ప్లాస్టర్ గట్టిగా వేసాడు.
కింద పెట్టు, ఫైర్ చేసేద్దాం.
వేసేద్దాం వేసేద్దాం.
ఓకే, సౌండ్ మామూలు రావట్లేదు, డిఫరెంట్గా ఉన్నాయి crackers కూడా.
ఓ
రెస్పాన్స్ అదిరిపోవాలి వీడియోకి. కమాన్ కమాన్.
ఓరి ఏందిరా కూల్గా ముట్టించావు గోపి?
పెట్టేసావా?
పెట్టేశా.
దగ్గర దగ్గర
పెట్టావు పెట్టావు కదా.
ఆరిపోయింది ఆరిపోయింది ఆరిపోయింది.
ఆరిపోయింది.
మళ్ళీ పెడతా.
పెట్టు పెట్టు పెట్టు. ఒరిని
అయ్యో
ఓకే,
ఓకే, కమాన్ కమాన్ కమాన్.
అయిపోయింది అయిపోయింది, లెగిసింది. లే కమాన్, సూపర్ కలర్.
ఏంది అబ్బా ఆహా, Pink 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 pink.
wow wow wow, రంగు పేపర్లు చూసా ఎంత బాగున్నాయి రంగు
ఆహా
సౌండ్ బాగానే వచ్చింది.
పేపర్లు.
ఇది సౌండ్ బాగానే వచ్చిందా?
రంగు
సౌండ్ మామూలుగానే వచ్చింది, యావరేజ్ సౌండే.
యావరేజ్గా వచ్చింది.
ఇందాకటిది థానోస్, మరి వెయిట్ ఎక్కువ కదా థానోస్ అంటే.
ఇందాకేమో పర్పుల్ కలర్ వచ్చింది, ఇప్పుడు వచ్చేసరికి పింక్ వచ్చింది. రెండు Different colours.
ఇంకేమున్నాయి? తీపో. ఇదిగో ఐరన్ మ్యాన్,
నెక్స్ట్ వచ్చేసరికి
నువ్వు ఇదా తోరు తీసుకున్నా
తోరు తోరు తోరు.
గోపిట్రా తోరును మనం పిలిచేద్దాం, మనకు బాగా ఇష్టమైన హీరో
పుడతా కానీ
ఏయ్
తోరు బాబాయ్, ఇంటర్నేషనల్ హీరో లేపేద్దాం ఇప్పుడు.
హెయిర్ స్టైల్ బాగుంది.
హెయిర్ స్టైల్ మామూలుగా ఉండదు.
ఫ్యాన్ బేస్ ఎక్కువ రా బాబు ఆయనకి. Okay ready guys,
Ready ready ready. ఏ కూర్చొని కాదు.
1 2 3.
Okay okay.
చాలా స్పీడ్గా అంటుకుందిరా, కొంచెం దూరం.
ఏ
అబ్బా చెవులు దుబ్బాయి బాగుంది. కలర్ ఏది అసలు? అబ్బా చెవులు దుబ్బాయి బాగుంది. కలర్ ఏది అసలు? ఎల్లో కలర్ వచ్చింది. ఒక్కొక్క బాక్స్ కి ఒక్కో రకమైన డిఫరెంట్ కలర్ వచ్చింది. అసలు అదిరిపోయింది, మామూలుగా లేదు అసలు. పర్పుల్ కలర్ ఒకటి, పింక్ ఒకటి, ఎల్లో, ఇంకొక బాక్స్ ఉంది. ఇది రెడ్ కలర్, ఇది రెడ్, ఐరన్ మ్యాన్ రెడ్ కదా. ఏముంది దాని మీద? ఏది దాని మీద రాసిందే?
దేని మీద లేదే,
కలర్ ఇవ్వలేదు, నేను రెడ్ అని గెస్ చేస్తున్నా,
ఇంకా రెడ్డే అనుకుంటున్నా.
ఇంకా రెడ్డేలే, రెడ్డే ఉంటుంది.
మీరే కలర్ వస్తుందో గెస్ చేయండి చూద్దాం. వచ్చారు నీకు ఫైవ్ వచ్చే
నువ్వే చేయి.
కానీ కానీ
నాకు ఇందాకలే చేతిలో పట్టుకుని వెళ్తేనే చెవులు దన్నని అయిపోయింది నా పని.
సౌండ్ భలే వచ్చింది కదా దానికి.
చేతిలో పట్టుకోమని వాడు ఇచ్చాడు చూసావా, వాడిని కొట్టాలి ముందు. నేను సౌండ్ రాదులే మామూలు పేపర్లు పైకి లేస్తలే అనుకుంటే ఎంత బాగా సౌండ్ దన్నని కొట్టుకుంది.
తెలిసి రెడ్ కలర్ వస్తుంది కన్నా పెయింట్ కూడా. అమ్మో అమ్మో, మూడు మాత్రం సౌండ్ అదిరిపోయినాయి.
ఒక నిమిషం ఆగు. రెడీయా? రెడీ.
మరి ఇది ఎలా ఉంటుందో లాస్ట్ అండ్ ఫైనల్. కొంచెం దూరం ఉండుకోవి.
ఓకే ఓకే కానీ
Ready ready, 1 2 3.
అబ్బో
అమ్మో ఎంటే అంటుకుందిరా.
Iron Man, Iron Man, Iron Man,
Iron Man come on,
come on come on come on. Iron Man ఇంకా దన్ను వస్తుందేమో, గట్టిగా వస్తుందేమో ఐరన్ మ్యాన్.
sound ఎక్కువ వచ్చింది ఐరన్. అయ్యో అరే గ్రీన్ కలర్ వస్తుంది, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదురా.
ఆహా, అరే నిప్పు రావాలు కూడా వచ్చినాయిరా, నిప్పు రావాలు కూడా వచ్చినాయి చూడు దెబ్బకి.
అయ్యో
ఒరి ఒరి రంగు పడిందా? ఏడా పడింది రంగు.
బాగా చేశాను. రంగు చాలా ఉంది అసలు ఈ బాక్స్ లో.
గ్రీన్ ఇచ్చాడండి ఐరన్ మ్యాన్కి, రెడ్ వస్తుంది అనుకుంటా,
నేను రెడ్ కలర్ వచ్చింది అనుకున్నా ఐరన్ మ్యాన్ కి.
మనం ఎక్స్పెక్ట్ చేసి మిస్ అయింది.
గ్రీన్ ఇచ్చాడు.
ఓ షేట్ మ్యాన్.
ఇంకా
సో మొత్తానికైతే సూపర్ హీరోస్ అయితే సూపర్ రెస్పాన్స్ వచ్చింది, చాలా బాగుంది క్రాకర్ అయితే. పెట్టిన 600 రూపాయలకైతే న్యాయం జరిగింది.
మామూలు కాదు,
ఒక్కొక్క బాక్స్ అయితే ఒక్కొక్క different colour, different colour papers and అలాగే డబ్బులు కూడా వచ్చాయి మనకు బోనస్ గా. ఇప్పుడు ఈ డబ్బులు తీసుకెళ్ళి మళ్ళీ crackers పట్టుకొస్తాను.
బాగుంది, చాలా బాగుంది బాంబు
సో గాయస్ చూసారు కదా, ఒక్కొక్క బాక్స్ లో ఒక్కో రకమైన క్రాకర్ వచ్చింది, ఒక్కో రకమైన సౌండ్, ఒక్కో రకమైన కలర్ పేపర్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా సూపర్ థ్రిల్ చేశాయి.
ఇది.
నేనైతే ఫుల్ హ్యాపీ, మీరు కూడా హ్యాపీ అయ్యారనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకో కొత్త రకం క్రాకర్తో మళ్ళీ మీ ముందుకు వద్దాం. Thank you.
Subscribe.
చేతిలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి పేపర్ బాంబ్ అనమాట. అంటే ఇది వచ్చేసరికి మనకి ఫంక్షన్స్ లో అండ్ అలాగే సెలబ్రిటీ ఇన్విటేషన్ ఫంక్షన్స్ లో, బర్త్డే పార్టీలలో ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. మీరు కూడా మీ ఫ్రెండ్స్ తో ఆల్రెడీ ఫైర్ చేసే ఉంటారు. సో అటువంటిది ఈ బాంబు అనమాట. అంటే దీనికి ముందు మనం డబల్ షాట్ క్రాకర్ తెచ్చామట, సేమ్ టు సేమ్ ఇలాగే ఉంటుంది కానీ డబల్ ఉంటాయి.
అవును,
సో అదైతే కొంచెం మనల్ని డిసప్పాయింట్ చేసింది. సో ఈసారి అలా కాకుండా కొద్ది కాస్ట్లీగా తీసుకొచ్చాము. ఇది వచ్చేసరికి 150 రూపీస్ అనమాట. సో ఇది మనకు ఫైర్ అయిపోయిన తర్వాత అయితే మల్టిపుల్ కలర్స్ అయితే పేపర్స్ వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి నూడిల్స్ పాయింట్ లో నూడిల్స్ లాగా రంగులు రంగులుగా బాగున్నాయి కదా, బ్లూ, గ్రీన్, రెడ్ ఇలా మల్టిపుల్ అండ్ అలాగే స్టార్స్ కూడా చూపించాడు అనమాట. సో చూద్దాం, ఇంకా రకరకాలు ఇంకా పేపర్స్ లోపల చాలా ఉంటాయి అనుకుంటున్నాను.
ఇంకా ఉంటాయి వేరు వేరు.
ఇక లేట్ చేయకుండా దీన్ని ఫైర్ చేసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి మిగతా crackers లాగా ఒత్తి లాంటిది ఏమి ఉండదన్నమాట. సో చూడండి, ఈ సో ఇక్కడ రొటేట్ this way అని చెప్పి చాలా క్లియర్ గా వేసాడు. సో మనం ఇలాగ రొటేట్ చేయాలన్నమాట, అప్పుడే ఇది ఫైర్ అవుతుంది. సో ఓకే, ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం, ఫైర్ చేసేద్దాం.
Ready,
Party popper paper bomb
party popper రెడీగా ఉంది. పాపం చాలా మంది ఫెయిల్ అయ్యారు. కానీ కానీ అంజీ
ఎలా తిప్పాలో తెలియక అటు ఇటు తిప్పి మొత్తం రాంగ్ ఫైర్ అవుతుంది.
నీకొచ్చా ముందు? నీకొచ్చా?
చూసా కదా, ఇక్కడ రొటేట్ this way అని చాలా క్లియర్గా ఇచ్చాడు, మనం దీన్నే ఫాలో అవుదాం.
సరే కానీ
రెడీ.
రెడీగా ఉండండి రా.
స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది రా.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
ఏంది అసలు ఎలా పెట్టాడు అమ్మా జీవితం
ఎద్దవా అయిపోయింది తమ్ముడు, ఫెయిల్, వీడియో ఫెయిల్, తడైపోయింది.
అయిపోయింది, తడారిపోయింది ఇందులో.
ఇగో పేపర్లు చూడు.
ఏంట్రా ఎంత మోసం చేశాడు, పెట్టిన డబ్బులు అనవసరం. ఛే.
దా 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 దా.
దా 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 బాగా డిసప్పాయింట్ చేశాడు. బాబా షాప్ వాడు వేసేయాలి ఈసారి వెళ్ళినప్పుడు.
ఎంత పిచ్చి పని అంటే నిజంగా చూసారా, కళ్ళ ముందు తెలిసి కూడా దీన్ని ఫైర్ చేయలేకపోయాను, అంత వేస్ట్. అదే ఎవరైనా సెలబ్రిటీ ముందు దీన్ని ఫైర్ చేసామంటే పిచ్చోళం అయిపోతా అనమాట.
పిచ్చోళ్ళం అయిపోతాం,
ఇంకేం లేదు. ఇదిగోండి
బొక్క వేస్ట్ అసలు. ఇది
లోపల ఎలా ఉంటుంది అంతా గొట్టం. పేపర్లు బాగానే వచ్చినాయిలే కానీ అయ్యో పేపర్లు కూడా పెద్దగా ఏం బాగా.
బాగానే వచ్చింది, ఈ అట్ట ఒకటి అడ్డం వచ్చింది, మొత్తం మిస్ఫైర్ అయిపోయింది.
ఇదిగో ఇది మిషన్ లోపల చూసారు ఎట్లా ఉందో. ఇదిగోండి దీన్ని మనం ఇలా రొటేట్ చేయగానే ఇదిగోండి ఇంకా తిరుగుతూనే ఉంది. ఇలా రొటేట్ చేయగానే ఇది లాక్ ఓపెన్ అయిపోయింది, ఫైర్ అయిపోయింది.
రొటేట్ చేయగానే లాక్ ఓపెన్ అయిపోయింది, ఫైర్ అయిపోయింది.
ఇదిగోండి చూసారా, ఇది ఓపెన్ అయిపోయింది. ఇది దీనివల్ల ఇలా తిప్పంగానే అది ఫైర్ అయిపోయి బయటకు వచ్చింది. కాతే అసలు బాగా చూడు, పేపర్లు చూడు,
మోసపోయాం రా, మొత్తానికైతే మోసపోయాం, డిసప్పాయింట్.
పేపర్లు చూపారా,
పేపర్లు చాలా వచ్చాయిరా,
పేపర్లు బాగానే వచ్చినాయి, ఫుల్గా వచ్చినాయి.
పేపర్లు చాలానే వచ్చాయి. కానీ ఫస్ట్ టైం చూస్తే వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకో కొత్త రకం క్రాకర్తో మళ్ళీ మీ ముందుకు వద్దాం. Thank you.
Subscribe. మనం ఇప్పుడు ఫైర్ చేయలేదు కదా.
ఎన్ని పీస్?
ఓయ్ ఊరని అమ్మ జీవితం బాగోలేదురా అసలు.
1 2 3 4 5 పీసులు వచ్చాయి.
దాని డెకరేషన్ ఏంది, దాని హెచ్చులు వ్యవహారం ఏంది అసలు చూడు ఎట్లుందో.
అదిరిపోయింది కదా,
ఆడపిల్ల రెడీ చేసినట్టు రెడీ చేసాడు కాటన్లో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కదా.
ఆడపిల్ల రెడీ చేసినట్టు రెడీ చేసాడు కాటన్లో.
Hi friends, welcome to my channel. Friends, ఈరోజు ఒక కొత్త రకం క్రాకర్తో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఒకసారి నా చేతిలో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి డ్రోన్ మేక్ పీపుల్ హ్యాపీ అంట. ఇది చూడగానే నాకు వచ్చేసరికి షాప్ లో ఫస్ట్ వచ్చిన ఫీలింగ్ ఏంటంటే అవతార్ సినిమాలో ఉంటాయి కదా పక్షులు, అలాంటి ఫీలింగ్ అయితే వచ్చింది.
అవును అట్లాగే ఉంది.
అక్కడ ఉన్న ఎక్విప్మెంట్స్ కానీ మిషన్స్ కానీ సేమ్ ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇగో చూడండి ఇక్కడ దగ్గర నుంచి.
ఉర్రే
సో అలాగే అనిపించింది, ఏంటో బాబు కొత్తగా ఉంది, షాప్ లో కొత్తగా వచ్చింది, ఒకసారి మన వ్యూవర్స్ అందరూ చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. దీని కాస్ట్ వచ్చేసరికి 200 రూపాయలు పడింది అనమాట.
తక్కువేగా, 200 అంటే తక్కువే.
చాలా తక్కువలో తక్కువ వచ్చింది. సో చూద్దాం, చాలా డిఫరెంట్ గా ఉంది. ఫస్ట్ టైం అయితే ఫైర్ చేస్తున్నాను. మీరు కూడా నాకు తెలిసి ఎప్పుడు చూస్తుంటారు అనుకుంటున్నా.
ఏ బాంబులు చెప్పి,
ఫస్ట్ టైం అయితే ఇది.
బాంబులు లేదు
ఎన్ని పీసులు వచ్చాయి లోపల? 1 2 3, 3 పీసులు అయితే మనకు కనపడుతున్నాయి.
ఒక 5-6 వచ్చినట్టు ఉన్నాయి.
మరి ఇంకా లోపల ఎన్ని ఉన్నాయి ఏంటో
అసలు చూడు ఎంత అఫీషియల్గా ఇచ్చాడో చూడు, ఎంత అఫీషియల్గా ఉన్నాయో చూడు ఈ లోపల.
అసలు ఏంది, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కొత్తగా ఉన్నాయి. చూస్తే ఈ బొమ్మ చూస్తే మనకి Avatar cinema part 1 part 2 చూసే ఉంటారు మీరు, సేమ్ టు సేమ్ అలాగే ఉన్నాయి.
200 అనా ఎక్కువ తీసుకుండా ఇంకా 200 అనా?
200 పడింది మార్కెట్లో. ఇది బాగుంది.
బాగుంది, సూపర్ ఉంది,
ఇదేదో మరి డ్రోన్ అంట, మరి గాల్లో ఎగురుతాయంట. మరి మనం లాస్ట్ టైం ఒక వీడియోలో భూచక్రాల వీడియో చేసాము, అది వచ్చేసరికి 4 in 1 అన్నమాట.
చూద్దాం. అవునవును సూపర్ ఉంది అది. ఇంకా
అంటే ఒకటి ఫైర్ చేయగానే గాల్లో 4 రకాల డిఫరెంట్ crackers వచ్చాయి. ఒకవేళ అలాంటి ఫీలింగ్ వస్తుంది అనుకున్నాను, నాకైతే తెలియదు. ఫస్ట్ టైం ఫైర్ చేస్తాను, మీకు లేట్ చేయకుండా స్టార్ట్ చేసి ఫైర్ చేసేద్దాం.
రెడీ రెడీ.
డ్రోన్ ఇది ఎలా ఉంటుందో మరి చూద్దాం, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. గాల్లో ఎగురుద్దంట. మరి ఎన్ని పీస్?
మనం ఇప్పుడు ఫైర్ చేయలేదు కదా. ఓయ్ ఊరని అమ్మ జీవితం బాగోలేదురా అసలు.
1 2 3 4 5 పీసులు వచ్చాయి.
దాని డెకరేషన్ ఏంది, దాని హెచ్చులు వ్యవహారం ఏంది అసలు చూడు ఎట్లుందో.
అదిరిపోయింది కదా.
ఆడపిల్ల రెడీ చేసినట్టు రెడీ చేసాడు కాటన్లో.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
కదా
ఆడపిల్లని రెడీ చేసినట్టు రెడీ చేసాడు కాటన్లో.
డ్రోన్ లాగా ఎగిరిపోద్ది మరి ఇప్పుడు గాలిలో చూద్దాం. అరే ఎలా తీయాలి రా తీయడానికి?
మామూలుగానే. అసలు చూడు పేరు కూడా ఎంత నీట్గా రాసి డ్రోన్ అని. అసలు ఇది చూడు వెనకాల ఎంత బాగుంది చూడు అసలు. బాబా బాబా
డ్రోన్స్ డ్రోన్స్ డ్రోన్ సింబల్ ఇచ్చాడు వెనకాల.
ఇలాగే పెట్టేయాలి.
మరి ఇప్పుడు గాల్లో ఎగురుద్దేమో, దగ్గర గాల్లో ఎగురు, జాగ్రత్త.
ఏ లైట్ ఇటు ఒకటి నేను పెడతా, ఏ ఒకటి పెడతా, ఇక్కడ పెడతారా?
బాక్స్ మీద పెట్టేసి దూరం దూరంగా ఉండు, గాల్లో ఎగురుస్తుంది.
బాక్స్ మీద పెడుతున్నా.
అందుకని
పెట్టు, సరిగ్గా పెట్టు. అంత
ఏ అంటుకోలే అంటుకోలే.
అందుకుంది దూరంగా ఉంది కొంచెం, ఎందుకంటే మంచిది.
అయ్యో పట్టుకో పట్టుకో.
ఏంది పట్టుకునేది పేలితే?
వామ్మో
ఆగా,
అది ఇట్రా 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 అయిపోయింది.
అదిరిపోయింది అసలు, చాలా హైట్ లేచింది.
పొగ వస్తుంది చూడు, పొగ వస్తుంది,
పొగ వస్తుంది చూడు.
వాయ్యో
డ్రోన్ అంటే ఏందా అనుకున్నా, నిజంగానే డ్రోన్ కన్నా స్పీడ్గా లేచిపోయింది పైకి. వామ్ము,
అసలు అదిరిపోయింది. దాదాపు ఒక 30 మీటర్ల హైట్ లేచిందిరా.
అసలు మామూలు హైట్ కాదు అది, వెళ్ళిపోయింది ఈ మధ్య లేదు, అది గాల్లో లేచింది.
ఫస్ట్ టైం
కానీ అన్న Night fire చేయాలి, ఇప్పుడు కాదు, నైట్ ఫైర్ చేయాలి.
ఇలాంటి experience.
నైట్ ఫైర్ చేస్తే అప్పుడు మనకి
Come on guys, 1 2 3 go.
అయిపోయింది.
వామ్మో వాయ్యో డ్రోన్ వామి నా మీదగా వచ్చిందిరా.
అరే పైకి వెళ్ళలేదు,
పైకి లాగాల, అది గడ్డి అడ్డం వచ్చినట్టుంది.
Come on guys, 1 2 3 go.
అయిపోయింది.
వామ్మో వాయ్యో డ్రోన్ వామి నా మీదగా వచ్చిందిరా.
అరే పైకి వెళ్ళలేదు,
పైకి లాగాల, అది గడ్డి అడ్డం వచ్చినట్టుంది.
గాయ్స్ ఈసారి మామూలుగా ఉండదు, దుమ్ము లేచిపోయింది గాల్లోకి.
పెట్టే పెట్టే పెట్టు.
కమాన్ కమాన్. వామ్మో వావ్ వామ్మురి అసలు అది మీదకి వచ్చినట్టే ఉందిరా.
అదిరిపోయింది పో ఒక్కసారిగా.
ఓకేనా?
ఓకే పెట్టు. ముట్టి ముట్టి,
దూరం వెళ్ళు, ఇంకా
ఓకే గోపి,
నాకు భయం అవుతుందా? పెట్టు పెట్టు, దూరం
దూరం వెళ్ళాను.
కానీ కానీ
కానీ పెట్టు. అది ఊరే నేనమ్మ జీవితం ఏంది అది, సర్రని వెళ్ళిపోతుంది.
ఇది బాగా వచ్చింది కదా,
అదిగో ఎలా వచ్చింది? అదిరిపోలా?
అదిరిపోయింది.
సో గాయస్ మొత్తానికి అయితే డ్రోన్ షాట్ కెమెరాని పెట్టేసి చాలా డిఫరెంట్ గా ఇచ్చారన్నమాట పోస్టర్ కూడా మనకి. సో దానికి తగ్గట్టుగానే మొత్తం 5 పీసులు వచ్చాయి. 5 పీసులు కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది.
అదిరిపోయింది అసలు.
ఒక్కడు కూడా దాదాపుగా 30 మీటర్ల హైట్కి వెళ్ళేసి ఒక్కసారిగా మెరుపులతో రకరకాల డిఫరెంట్ గా వచ్చింది.
అవును
నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా మంచి థ్రిల్ అయ్యి ఉంటారు అనుకుంటున్నాను. సో ఇవే కాదు, ఇలాంటి మంచి మంచి ఎక్స్పెరిమెంట్ crackers ఇంకా మన ఛానల్లో చాలా వస్తుంటాయి. సో మీరు చేయాల్సిందల్లా మన వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కొద్దిగా మా కష్టం గుర్తించండి. ఇలాంటి మంచి మంచి crackers ఇంకా చాలానే వస్తుంటాయి.
అంతే,
Thank you.
Subscribe.